శ్రీమాత్రే నమః. మన ఋషులు మనకి మన మీద దయతో ఎన్నో పరిష్కార మార్గాలని, పరిహారాలని ఇచ్చారు. ప్రతి సమస్యకి ఒక్కొక్క పరిష్కారం ఉంది. మనం నమ్మితే నమ్మినంత, నమ్మకపోతే నమ్మనంత. నాకు చాలా మంది కామెంట్లు అడుగుతారు, రామ పట్టాభిషేకం సరిగ్గా చేస్తే ఉద్యోగం వస్తుంది అని అంటారు కదమ్మా, కానీ రాలేదు అని. దానికి కారణం ఏంటంటే మన జాతకంలో రాహుకి సంబంధించిన ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఏవైనా ప్రయత్నాలు చేస్తే ముందుకు వెళ్ళలేకపోతాం అనమాట. అలాగే ఇల్లు కట్టుకోవాలని అనుకున్నా కట్టుకోలేకపోతాం, ఉద్యోగం ఉండదు, వాస్తు దోషాలు, మనశ్శాంతి ఉండదు, చికాకులు, అలాగే మన మీద ఎవరో ఏదో ప్రయోగం చేస్తున్నారు అనే భయము, మనల్ని ఎవరో ఒకళ్ళు బాధ పెట్టడము, కష్టపెట్టడం, ఇలాంటి చికాకులు ఏవైనా ఉంటే భూదేవి కృత ఆదివరాహస్వామి వారి స్తోత్రం చేస్తూ భూదేవి సూక్తంతో పారాయణ చేయించి హోమం చేయించినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఎంత ప్రయత్నించినా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, మన దగ్గర డబ్బులు ఉంటాయి, స్థలం ఉంటుంది, కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇల్లు కట్టుకోలేము. అలాగే లోన్కి సంబంధించి అన్ని పేపర్లు రెడీ అయిపోతాయి, అన్ని పేపర్లు రెడీ అయిపోయినా సరే చివరికి లోన్ శాంక్షన్ అవ్వదు, అప్పుడు ఇల్లు కట్టుకోలేం కదా. అలా ఏదో ఒక విధంగా మనం ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే వచ్చే ఇబ్బందులన్నింటి నుంచి ఈ భూదేవి కృత ఆది వరాహస్వామి వారి స్తోత్రం నిత్యం చేస్తున్నట్లయితే ఆ ఇబ్బందులన్నింటి నుంచి బయటపడిపోతాం. దీంతో పాటుగా కోర్టులో ఏళ్ల తరబడి భూమికి సంబంధించిన తగాదాలు నలుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే భూసూక్తం ఉంటుందన్నమాట. ఈ భూసూక్తం పారాయణ చేయించి ఈ భూసూక్త హోమం గనక చేయించినట్లయితే ఇంక ఎప్పటికీ తెవలటం లేదు అనే కేసుల నుంచి మనం బయటపడతాం. అది భూమికి సంబంధించిన కేసులు. అసలు మన పెద్దవాళ్ళు చెప్తారు, ఏదైనా వస్తువు పోయినా, మనం ఏదైనా కోల్పోయినా, అంటే వస్తువులకు సంబంధించి ఏదైనా కోల్పోయినా ఇంకది మనకి రాదు అన్నట్లయితే గనక భూవరాహస్వామి వారి స్తోత్రం చేస్తూ నిత్యం వరాహస్వామి వారికి పూజ చేస్తూ పానకాన్ని గనక నివేదనగా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది అంటారు. వెంటనే అడుగుతారు నన్ను, విగ్రహం పెట్టుకుని అభిషేకం చేయొచ్చా, తొందరగా ఫలితం ఇస్తుంది కదా అని. విగ్రహాలు సాధ్యమైనంత వరకు పెట్టుకోవద్దు. ఎందుకంటే విగ్రహాలను మనం పెట్టుకున్నాము అంటే ఎన్నో నియమాలను పాటించాలి, దానికి కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి, అందుకే విగ్రహాలని పెట్టుకోవద్దంటారు. కానీ ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద విగ్రహాలను పెట్టుకుని వాటికి కూడా అభిషేకం అన్ని చేసేస్తున్నారు అనుకోండి, అవన్నీ మనం చెయ్యొద్దు. ఇంట్లో ఫోటో పెట్టుకోండి, చక్కగా పూజ చేయండి. కానీ ఈ భూవరాహస్వామి వారి స్తోత్రం చేస్తున్నప్పుడు ఏం చెప్తారు అంటే ఎర్రటి బట్టలు నల్లటి బట్టలు కట్టుకుని పూజ చేయొద్దు అంటారు. అసలు మామూలుగా ఇంట్లో మనం నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు కూడా నల్ల బట్టలు కట్టుకుని పూజ చేయొద్దు అంటారు. స్వామిమాల వేసుకున్నప్పుడు తప్ప మిగతా సమయాల్లో నల్ల బట్టలు కట్టుకుని పూజ చేయొద్దు అంటారు. ముఖ్యంగా ఈ ఆది వరాహస్వామి వారి స్తోత్రం చేస్తే అప్పుడు చేయొద్దు అంటారు. మరి వెంటనే అడుగుతాను నాకు, ఎన్ని రోజులు చేయాలి, ఎంతకాలం చేయాలి, ఎన్ని రోజుల్లో తీరిపోతుంది, మద్యం తినచ్చా, మాంసం తినచ్చా, ఇంక ఈ ప్రశ్నలన్నీ వరుసగా వచ్చేస్తాయి. మనం ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకున్నప్పుడు ఆ మాత్రం మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే ఇంకెందుకు చెప్పండి. మన మీద మనకే కంట్రోల్ లేకుండా మనకి ఏదో కావాలని కోరుకుంటే భగవంతుని అనుగ్రహం మన మీద ఎంత ఉంటుంది?
కదా. కొన్ని కొన్నింటిని మనం కంట్రోల్ చేసుకోవాలి. కోరికతో చేసేటప్పుడు మాత్రం ఈ మద్య మాంసాలకి దూరంగా ఉండండి. అబద్ధాలు ఆడకుండా సత్యాన్ని పలుకుతూ ధర్మ మార్గంలో ఉంటూ వీలైనంత వరకు ఇంకొకరికి సేవ చేస్తూ ఇంకొకరికి మనం సహాయపడుతూ మనం పూజలు చేసినట్లయితే తొందరగా ఫలితాన్ని మనం పొందొచ్చు. వాస్తు దోషాలు ఉన్న వాళ్ళు, ఇల్లు కట్టుకోలేకపోతున్న వాళ్ళు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఈ ప్రయత్నాన్ని ఒకసారి చేసి చూడండి. భగవంతుడి దయ వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయాయి అనుకోండి, నాకంటే ఆనందించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఉంటారా చెప్పండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.